ఓం జపం, ఓంకారం చేయటం వల్ల అద్భుతమైన అనంతమైన లాభాలున్నాయని శాస్త్రీయ పరిశోధనలు తెలియజేస్తున్నాయి. ఓంకారం చేయటం ద్వారా అనేక ఆరోగ్య ప్రయోజనాలున్నాయట. మీ దినచర్యలో ఓం పఠనాన్ని చేర్చుకోవటం వల్ల కలిగే కొన్ని ప్రయోజనాలున్నాయి. అవేంటో ఒకసారి తెలుసుకుందామా? ఓం జపం మనసును ప్రశాంతపరుస్తుంది. కార్టిసాల్ వంటి ఒత్తిడి హార్మోన్లను తగ్గిస్తుంది. మీ మనసును ప్రశాంతంగా, నిశ్చింతంగా ఉంచుతుంది. క్రమం తప్పకుండా ఓం జపించటం వల్ల రక్తపోటు తగ్గుతుంది. అంతేకాకుండా హృదయనాళ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఓంకారం జపించటం వల్ల నిద్ర విధానాలను క్రమబద్ధీకరించడానికి మరియు నిద్ర నాణ్యతను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఓంకారం పఠించడం వల్ల ఎండార్ఫిన్లను విడుదల చేస్తుంది. దీనిని ఫీల్ గుడ్ హార్మోన్లని కూడా పిలుస్తారు. ఇది డిప్రెషన్ లక్షణాలను తగ్గించడంలో సహాయపడుతుంది. ఓంకారం పఠించడం ద్వారా మీ మనసును ఏకాగ్రత శక్తితో మీ లక్ష్యాన్ని చేరుకునేలా చేస్తుంది మరియు ఏకాగ్రతతో మీ పని చేయటానికి, మనసును నిశ్చింతగా తేలిగ్గా ఉంచటానికి శిక్షణ ఇస్తుంది. ఓం జపం చేయటం ద్వారా మెరుగైన జ్ఞాపిక శక్తి, శ్రద్ధ మరియు ఏకాగ్రత శక్తి పెరగటం ద్వారా పనులు త్వరగా సకాలంలో పూర్తి చేస్తారు. మీ పనులు కూడా వేగంతో చేస్తారు. ఓం పఠించటం వల్ల జీవకణాలు ఉత్తేజమై శక్తివంతంగా మారటం ద్వారా రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేయవచ్చని అధ్యయనాలు సూచిస్తున్నాయి. ఓం జపం ఎండార్ఫిన్లను విడుదల చేయటం మరియు విశ్రాంతిని ప్రోత్సహించడం ద్వారా దీర్ఘకాలిక నొప్పిని తగ్గించడంలో సహాయపడుతుంది. క్రమం తప్పకుండా ఓం జపం చేయటం వల్ల హృదయ స్పందన రేటు తగ్గుతుంది, విశ్రాంతిని ప్రోత్సహిస్తుంది, అలాగే ఒత్తిడిని తగ్గిస్తుంది. ఓం జపం జపించటం వల్ల తన పట్ల మరియు ఇతరుల పట్ల దయ, కరుణ మరియు సానుభూతి యొక్క భావాలు పెరుగుతాయి. ఈ ప్రయోజనాలను అనుభవించడానికి దినచర్యలో ఓంకారం చేయటానికి సమయాన్ని కేటాయించండి. అది రోజుకు కొన్ని నిమిషాలు మాత్రమే అయినా కూడా. మీరు సంగీతంతో లేదా నోటితో పలకటం లేదా నిశ్శబ్దంగా ఓం జపించవచ్చు. మరియు ధ్యానం, యోగా లేదా హాయిగా కూర్చున్నప్పుడు ఏ సమయంలోనైనా ఓంకారం జపించటం మంచిది.